హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని కేపీ చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉంటాడు. అప్పుడు శారద ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, కేపీని ఎలా అయినా ప్రాణాలు కాపాడాలని చెప్పి. అప్పుడు ఆ స్వామీజీ అంటారు, దక్షిణం వైపున అంకాలమ్మ గుడి ఉంది, అక్కడికి వెళ్ళి మీరు మొక్కు చెల్లించుకుంటే కేపీ ప్రాణాలతో బయటపడతాడు, నీ పసుపు కుంకుమ కాపాడుకుంటావమ్మా అని చెప్పి చెప్తారు. శారద మీరా ఇద్దరూ కలిపి అంకాలమ్మ గుడికి మొక్కుతోని బయలుదేరి మెట్లు ఎక్కుతూ వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు సగం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎదురుగా ఒక పాము కనిపిస్తుంది. అక్కడ భక్తులందరూ పరిగెట్టి పారిపోతూ ఉంటే ఒక ఆవిడ వచ్చి మీరాని తగులుకుంటుంది. అప్పుడు తీసుకెళ్తున్న మొక్కు కింద పడిపోతుంది. మీరా ఒక్కసారిగా భయపడిపోతుంది, కేపీకి ఏం జరుగుతుందో అని చెప్పి. శారద కళ్ళకు గంతులు కట్టుకొని మెట్లు ఎక్కుతూ వెళ్తూ ఉంటుంది. భూమి, చెర్రీ ఇద్దరూ కలిపి వాళ్ళిద్దరికీ తోడుగా వెళ్తూ ఉంటారు. అప్పుడు భూమి ఏం చేస్తుందంటే ఆ పాముని తన మీద ఎక్కించుకొని దాన్ని పక్కదారి పట్టిస్తుంది. పాము నెమ్మదిగా అడవిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు శారద పై వరకు కళ్ళు మూసుకొని వెళ్ళి మొక్కు తీర్చుకుంటుంది. మొక్కు తీర్చుకుని దేవుడికి మొక్కుకుంటుంది, ఎలా అయినా సరే కృష్ణప్రసాద్ ప్రాణాలతో బయటపడాలని చెప్పి తను అమ్మవారికి ఎంతో శ్రద్ధతోని మొక్కుతూ ఉంటుంది. అప్పుడు అదంతా పక్క నుంచి చూస్తున్న మీరా శారద ఎంత మంచిది అని చెప్పి మనసులో అనుకుంటుంది. చెర్రీ కూడా వాళ్ళ నాన్న ప్రాణాల కోసం వాళ్ళ పెద్దమ్మ ఎంత బాగా కష్టపడుతుందో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి, శారద, మీరా, చెర్రీ అందరూ కలిపి దేవుడికి ప్రార్థిస్తూ ఉంటారు.